ఫ్రెండ్స్, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి యాదగిరిగా, రాజయోగిగా మీ అందరి ముందుకు భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తున్నా. ఒక్క ఓటు వేయండి, ముగ్గురికి చెప్పండి, మీ తలరాతలు మార్చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మనం మన యొక్క ఆలోచనలని ముందరికి తీసుకుపోవాల్సిన అవసరం చాలా ఉంది. ఓటు అనేది ఆయుధం, దాన్ని అమ్ముకోవద్దని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను ఎంపీగా అయితే ప్రతి ఊర్లో వాటర్ దందాన్ని నిర్మూలిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నకిరేకల్లో రైలు ఆఫ్ చేస్తాను కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను. నా పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు మరి నేను పండ్ల చెట్లను తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి మండలంలో మీకు కావాల్సినటువంటి పండ్ల చెట్లు పెట్టించేసి ఆ సుందర నందనవనంగా ఆ గ్రామాలను తీర్చిదిద్దుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు కావాల్సినటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసేటందుకు మీ ముందుకు వస్తున్నా. కాబట్టి నాకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నా. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి పార్లమెంట్ సభ్యులు మీకు ముందుకు వస్తున్నా.